చంద్రశేఖర్. అమరావతిలో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి నేడు. హైదరాబాద్లోని Basavatarakam Indo American cancer hospital research institute రాజధాని అమరావతిలో అత్యాధునిక క్యాన్సర్ కేర్ క్యాంపస్ ఏర్పాటు చేస్తోంది. ఇందుకు సంబంధించిన భూమి పూజ తుళ్లూరు సమీపంలో బుధవారం ఉదయం 10 గంటల 18 నిమిషాలకు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ chairman, Hindupuram MLA Nandamuri Balakrishna, trust board సభ్యులు నారా బ్రాహ్మణితోపాటు కేంద్ర సహాయమంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రులు నారాయణ, సత్యకుమార్ యాదవ్ తదితరులు, ప్రముఖ వైద్య నిపుణులు, ట్రస్ట్ సభ్యులు పాల్గొంటారు. రెండు దశల్లో నిర్మాణం. రాజధానిలో 21 ఎకరాల్లో ఏర్పాటు చేయనున్న క్యాన్సర్ కేర్ క్యాంపస్లో సమగ్ర క్యాన్సర్ చికిత్స, పరిశోధనతోపాటు రోగుల సంరక్షణకు ఎక్స్లెన్సీ సెంటర్ అందుబాటులోకి తెస్తారు. తొలి దశలో 500 పడకల సామర్థ్యంతో విస్తృత శ్రేణి ఆంకాలజీ సేవలు అందిస్తారు. 750 కోట్ల పెట్టుబడితో మౌలిక సదుపాయాలు, అధునాతన పరికరాలు సమకూరుస్తారు. వ్యాధి నివారణ, ముందస్తు గుర్తింపు, చికిత్స తదితర ప్రక్రియలకు ఇంటిగ్రేటెడ్ కేర్ మోడల్తో ఏర్పాటు చేసి 2028 నాటికి శస్త్రచికిత్సలు ప్రారంభించాలని భావిస్తున్నారు. రెండో దశలో పడకల స్థాయి 1000కి పెంచుతారు. ప్రత్యేక విభాగాలు, పరిశోధన విభాగాల ఏర్పాటు, క్లిష్టమైన, అధునాతన క్యాన్సర్ కేసులకు ప్రాంతీయ రెఫరల్ కేంద్రంగా దీనిని తీర్చిదిద్దుతారు.